ఇదిగోండి ఫ్రెండ్స్, చేపల కూర.
ఇక ఇది చేపలు చూపించినవా?
చూపించినాను.
పెద్దగా పెట్టమ్మా.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ మనం చేపలు, ఇవే చేపలు ఫ్రెండ్స్.
మైక్
నేను తినను ఫ్రెండ్స్ చేపలు, నాకు ఆయాసం అవుతుంది, కానీ తింటా, అయినా తింటా ఫ్రెండ్స్. రేపు మార్నింగ్ తింటా ఫ్రెండ్స్, మార్నింగ్ తింటా, లేకపోతే ఇప్పుడే తినేస్తా.
మార్నింగ్ వరకు ఏముండవు.
అయితే ఉండదంట ఫ్రెండ్స్, ఇప్పుడే తినేస్తాను అన్నమాట.
వీడియో వీడియో ఆన్ చేసిన
ఇదిగోండి ఫ్రెండ్స్,
బంద్ మళ్ళీ అయితే బంద్ బంద్.
చేపల లోపల నా చేతి ఇచ్చుకో.
చూడండి, నేనైతే చేపలు ఇప్పుడు చేపలు కూర చేసుకోవాలని చేపలు తెచ్చినాము. చూడండి, నేనైతే ఫస్ట్ ఎట్లా చేసుకుంటా అనేది చెప్తున్నాను మీకు. అయితే చూడండి, ఇగోండి, చేపలకంతా ఫస్ట్ ఉప్పు కారం పట్టియాలి. మంచిగా నీట్గా కడుక్కొని ఇట్లా ఉప్పు కారం పట్టించుకొని పెట్టుకోవాలి ఫస్ట్. నేనైతే దీనిలో ఉప్పు కారం పట్టియడానికి ఉప్పు కారం పసుపు మసాలా పొడి అన్ని వేసిన. కొద్దిగా ధనియాల పొడి వేద్దాం.
నూనె
కొద్దిగా నూనె వేసి నూనె వేసి మనం మొత్తం మసాలా దీనికి ఉప్పు కారం అన్ని పట్టించుకుంటే బాగుంటుంది.
దానికి తగ్గట్టు నూనె వేసుకొని కలుపుకోవాలి.
ఇది తక్కువనే అయింది, రుచి పెట్టుకుంటే బాగుంటుంది. చూడండి, నేనైతే మొత్తం ఇట్లా ఉప్పు కారం అన్ని పెట్టి పెట్టుకున్నా. ఇగో అయితే ఇందులో కొన్ని ఫ్రై చేయాలి, కొన్ని పులుసు పెట్టాలి. అయితే నేను పులుసుకు సంబంధించినవి ఏమేమి తీసుకుంటున్నానో చూపిస్తాను. కొబ్బరి, నువ్వులు, ధనియాలు, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, కొద్దిగా మిరియాలు, దాంట్లోకి మళ్ళా కొంచెం జీలకర్ర,
ఏదో మాట్లాడతా.
జీలకర్ర కింద వేసిన జీలకర్ర, కొంచెం మెంతులు, మెంతులు అయితే కొద్దిగానే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకున్నా నా దగ్గర కూడా కొన్ని ఉన్నాయి, కొద్దిగా వేసుకోవాలి. నేను చేసే ఇంకా కొన్ని పల్లీలు కూడా వేసుకోవాలి, కానీ నా దగ్గర పల్లీలు లేవు. వేసుకోవాలి, ఫస్ట్ ఉల్లిగడ్డ వేయించుకోవాలి బాగా. ఇష్టమైంది. ఇవైతే మంచిగా వేయించుకోవాలి.
పెద్దనాన్న నవ్వుతాడంటే పెద్దనాన్నతో కూడా తీసుకున్నాను.
దుమ్ము దొరికింది.
ఇక్కడైతే నేను చేపల ఫ్రైకి రెడీ చేస్తున్నాను.
నేను నీతో కూడా తిద్దా అనుకున్నా, నువ్వు తిడతా అని.
నాయన, నువ్వు ఇంత ఏ జగా చూస్తే ఎట్లా ఉన్నావు నాయన నువ్వు ఇంత ఏ
ఇవైతే ఎగిపోయినాయి. ఇక్కడ నేను చేప ఫ్రైకి పట్టుకారు ఎదురా ఇవన్నీ
ఇవన్నీ అయితే మిక్సీకి వేసుకోవాలి.
ఇప్పుడు మనం చేపల కూర ఇక్కడ అన్ని వేసి పెట్టుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు దీంట్లో కూడా కారం వేయాలి. వేసి పసుపు అదే అన్ని మిక్సీ చేసుకోవాలి.
ఇప్పుడైతే అన్ని మిక్సీ
ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. నేను చింతపండు ఎంత నానబెట్టుకున్నానో కూడా మీకు చూపిస్తాను. అంటే మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కూడా కాదు. ఏడు నేను చింతపండు చింతపండు నానబెట్టుకున్నా, చిన్న నిమ్మకాయ సైజు అంతే. ఇవన్నీ ఇప్పుడు మిక్సీకి పట్టేసుకున్నాను. ఈ పట్టుకార ఏమైంది వినయ్?
అడుగు.
నేనైతే చేపల ఫ్రై చేసుకుంటున్నా మామూలుగా, అంటే నూనె లేసి ఏంపడం అట్లా కాదు. ఎన్ని ఎన్ని మనిషికి ఒకటే
ఐదు మంది దాన్ని మంచి కూడా చాలు.
చేసినప్పుడు బాగా, తింటప్పుడు బాగానే ఉంటుంది. చేసినప్పుడు
వచ్చేసి చేపల కూర అని చెప్పి
మా వైఫ్ అయితే సూపర్ టేస్ట్ అదర హో నాకు చేస్తుంది.
సూపర్ టేస్ట్ బాగా చేస్తుంది అని చెప్పి
మా వైఫ్ అని చెప్తాను, మా వైఫ్ అదర హో వంటల బిగ్గెస్ట్ మా వైఫ్
నా దగ్గర
అమ్మా, వంటలే పెట్టా, వంటలే పెట్టమంటావమ్మా?
నెంబర్ వన్.
పులుసు వేయబోతున్నా.
చూడండి. ఇప్పుడు పులుసుకు నేను పులుసుకు రెడీ చేసుకున్నా కదా. అయితే నేను మేమైతే ఇట్లా చేసుకుంటాము చేపల పులుసు. ఇందులోనే ఆగునాన్న అల్లం తెస్తాను, ఫ్రెష్గా పట్టి పెట్టింది పెట్టుకున్నాము చూడండి. ఈ అల్లం పేస్ట్
ఇప్పుడైతే కొంచెం బాగా చేయాలి.
నేనైతే డైరెక్ట్ అల్లం ఇట్లా దాంట్లో మిక్సీలో వేసి పట్టుకోను, నూనెలో వేసుకుంటా.
అప్పుడే టేస్ట్.
ఇది అనేది కొంచెం బాగా నూనెలో
ఇక్కడ ఈ కూర అయితే అక్కడ అట్లా.
ఇక్కడ ఫ్రై, ఇక్కడ పులుసు, ఎందుకంటే లేట్ అయిపోతుంది
టైం వచ్చేసి ఎయిట్ ఫార్టీ
నైట్.
నైట్.
ఎలా అది ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ ఎలా ఎట్లా అయితే అప్పుడే అప్పుడే మెత్త
కరివేపాకు ఫ్రెష్ కరివేపాకు వేయాలి కానీ నా దగ్గర లేదు. ఘాటు
అదైతే వేసినా కూడా నేనైతే ఇందాక పట్టుకున్నది మొత్తం వేసేస్తున్నాను.
మిక్సీకి
మొత్తం
కొంచెం చేపలు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరే ఉన్నాయి కాబట్టి ఇది చట్నీ ఎక్కువ అవుతుంది, మనం తీసి పెట్టుకోవచ్చు.
అది మాడిపోదు. నాకు వేసే ప్రైస్ చూపి
కొంచెం బాగా నూనెలో ఉడికిపోవాలి. ఈ చట్నీ మనం చట్నీ లాగా తయారు చేసిన కదా, ఇది మొత్తం బాగా నూనెలో ఉడికినాక తర్వాత మనం వినయ్ ఇక్కడ
మర్చిపోవడమా?
మంచి పొటాన్ని అనుకున్నా, మీ డాడీ రెండు కావాలంటుండ్రు.
బాగుంది కానీ ముందున్నాయి, జాగ్రత్త తినండి. ఇక్కడైతే చేపల పులుసుకు మనం ఇప్పుడు ఈ మిక్సీలో అన్ని పట్టి పెట్టుకున్నాం కదా, అవే నీళ్ళు ఇందులో పోసేద్దాం.
బాగా కలిపేసుకోవాలి.
చూడండి, ఇదైతే బాగా ఉడికిపోయింది చేపల పులుసు. పులుసు అనేది మంచిగా ఉడికింది. నేను చేసే విధానం ఎట్లుంది అనేది కామెంట్ చేయండి. నేను సింపుల్ గా ఇట్లా చేస్తున్నా. మేమైతే ఎక్కువ మా ఊర్లో కూడా, ఇంకా మా అమ్మమ్మ అయితే అమ్మో మస్తు చేసేది, అసలు చాలా బాగా చేసేది. ఇదండి చేపలు చేసేస్తున్నా. మా అమ్మమ్మ కానీ మా అమ్మ, అసలు మా అమ్మ కూడా చాలా బాగా చేస్తుంది చేపల కూర. సింపుల్ గా, అంటే ఎక్కువ కూడా కలుపుకోకూడదు, చేపలు ఇరిగిపోతాయి కాబట్టి. నా ఏది నాలుగైదు ముక్కలే కాబట్టి కొంచెం కొంచెం బాగా ఉడకనియాలి. ఇదిగోండి, కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. చూడండి, చేపల కూర రెడీ. కొంచెం చిన్న స్టవ్ పెట్టుకొని మనం ఇప్పుడు చెంచాతోన కలపొద్దు, మెల్లిగా ఇట్లా ఇట్లా కనాలి. కనుక్కొని మళ్ళీ ఎక్కువ చెంచా పెట్టి కలిపితే పగిలిపోయి చినిగిపోతాయి, చేప చినుగుతుంది. మనకేమన్నా చెంచాకు గట్టిగా అనిపిస్తే కలపొచ్చు. కొంచెం ఈ చా తల ఉంది కదా, ఈ తలను చేప తల కొంచెం లేదనుకుంటా తిప్పేయడం. అంతే. నేను చేసే విధానం అయితే ఇట్లా ఉంది. ఇంకో రకంగా కూడా నేను చేస్తాను. ఇప్పుడు సింపుల్ గా ఇది చేపల పులుసు నేను ఎట్లా చేసిన అనేది కామెంట్ చేయండి. నా వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా వీడియోలు చూడండి.